Hello friends, welcome to mini vlog. ఈరోజు ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకున్నానో మీ అందరికీ కూడా చెప్తున్నాను. అంతకన్నా ముందు మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అలాగే మీరు ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే నిన్న రాత్రి ఇల్లు తడిగుడ్డలు పెట్టుకోవడం, బయట వాకలు కడుక్కొని ముగ్గులు వేసుకొని పసుపు రాసి బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాను పీటలకి అవన్నిటికీ. ఈరోజు మార్నింగ్ అయితే స్నానం చేసి ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో నేను కొన్ని ప్రసాదాలు రెడీ చేసిన తర్వాత మా అత్తయ్య గారు అయితే బూరెలు వేస్తారు. నేను ఈ లోపల దేవుడి మూల రెడీ చేస్తున్నాను అనమాట. రెడీ చేసి నేను నేను చేసిన ప్రసాదాలు అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి దేవుడి మూల దీపం అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత కిందన కూడా దీపం పెట్టుకుంటున్నాను. మామూలుగా పైన రెండు దీపాలు డైలీ ఏ విధంగా పూజ చేసుకుంటామో ఆ విధంగా పైన అయితే దీపాలు పెట్టేసుకున్నాను. ఇప్పుడు కిందన అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను. చూసారు కదా, నేను ప్రతి సంవత్సరం అయితే ఇలా సింపుల్గా అమ్మవారిని ఇలా రెడీ చేసుకుంటాను అనమాట. ఇది సైడ్ నుంచి చూడడం వల్ల అలా అనిపిస్తుంది, కానీ ఫ్రంట్ నుండి అయితే పర్లేదు, కొంచెం బాగానే ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది అనిపిస్తుంది నాకు. మరి నాకు తోచినంతలో నాకు వచ్చినట్లుగా నేను ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకుంటాను. ఇక్కడ మా బాబు అయితే పక్క నుండి దండం పెట్టేస్తున్నాడు. ఆ దండం ఎందుకో అనుకున్నారు మీరు, అక్కడ చూసారు కదా నేను స్వీట్లు పళ్ళు అవన్నీ పెట్టాను కదా, వాటి కోసం అన్నమాట. ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా, ఎప్పుడు తీసుకొని వెళ్ళిపోదామా అన్నట్లుగా ఉన్నాడు అక్కడ. మీరు ఇంకా భక్తితో దండం పెట్టేసుకుంటున్నాడేమో అనుకోవద్దు. చూసారా, చంపలు కూడా కొట్టేసుకుంటున్నాడు, అంత భక్తో మరి మా బాబుకి. సో నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే చాలామంది పెడుతూ ఉంటారు, ఇంకా చేతులు కాలు ఇవన్నీ కూడా పెట్టి సారీ కడతారు. నాకు మరి అంతలా చేయడం రాదు. ఇలా సింపుల్గా ఇది కూడా ఈ ఫేస్ కూడా ఒక టూ ఇయర్స్ నుండే పెడుతున్నాను. అంతకుముందు అయితే ప్రతి సంవత్సరం కూడా కొబ్బరికాయనే రెడీ చేసేదాన్ని. ఒక కళ్ళు, ముక్కు, పెదాలు, చెవులు అన్నీ పెట్టి ఆ కొబ్బరికాయనే అలంకరించేదాన్ని. అది కూడా చాలా బాగుండేది. కానీ లాస్ట్ ఇయర్లో మాత్రం ఈ ఫేస్ ఒక్కటి తీసుకొని ఇలా కొబ్బరికాయకి పెట్టి రెడీ చేసుకుంటున్నాను. మరి మీ అందరూ ఎలా వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుంటారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత నేను పుస్తకం అయితే చదువుతున్నాను, అమ్మవారి పుస్తకం. సో కథ అంతా అయినప్పటికీ నాకు టెన్ కల్లా పూజ అది ఫినిష్ అయిపోయింది. ఎందుకంటే ఎర్లీగా లెగిచాను కదా. సో కొన్ని పూజలప్పుడు మనం ఎర్లీగా లెగిస్తే పూజ అన్నది ఎర్లీ అయిపోతుంది. ఎందుకంటే ఎర్లీగా అవుతుంది. ఎందుకంటే ఇంకా పిల్లలు కూడా ఆకలికి వాటికి ఉండలేరు కాబట్టి మనం వీలైనంత త్వరగా పూజ ఫినిష్ చేసుకుంటే పిల్లల ఆకలి పనులు అవన్నీ చూసుకోవడానికి అవుతుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ దేవుడికి హారతి ఇస్తున్నాను, మీ అందరూ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.